Welcome to our channel. మేషరాశిలో బృహస్పతి సంచారం డిశంభర్ 31వ తేదీ 2023 ప్రత్యక్షంగా మారబోతూ ఉంది. మేషరాశిలో బృహస్పతి ప్రత్యక్షంగా మారటం వల్ల 2024 సంవత్సరంలో ప్రపంచవ్యాప్తంగా సానుకూలమైనటువంటి ప్రభావాలు కనిపిస్తూ ఉన్నాయి. బృహస్పతి చాలా కాలం పాటు మేషరాశిలో తిరోగమనం చేసిన తర్వాత డిశంభర్ 31వ తేదీ ఉదయం 7:08 ప్రత్యక్షంగా మారబోతూ ఉంది. బృహస్పతి యొక్క సంచార స్థితిగతులు ప్రపంచవ్యాప్తంగా ప్రజలకు కొంత మేలు, ఉపశమనం కలిగించబోతూ ఉంది. మేషరాశిలో బృహస్పతి యొక్క ప్రత్యక్ష సంచారము. మేషరాశిలో బృహస్పతి యొక్క సంచారం డిశంభర్ 31వ తేదీ 2023 ప్రత్యేకంగా సాగుతుంది. మేషరాశిలో బృహస్పతి ప్రత్యక్షంగా మారటం వల్ల 2024 సంవత్సరంలో ఈ రాశుల వారికి సానుకూలమైనటువంటి మార్పులు రాబోతూ ఉన్నాయి. బృహస్పతి చాలా కాలం పాటు మేషరాశిలో తిరోగమనం తర్వాత డిశంభర్ 31వ తేదీ ఉదయం 7:08 ప్రత్యక్షంగా మారుతుంది. బృహస్పతి యొక్క మార్పు ప్రపంచవ్యాప్తంగా ఎన్నో మార్పులు తీసుకురాబోతుందని జ్యోతిష నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. మేషరాశిలో యొక్క బృహస్పతి సంచారం ప్రపంచవ్యాప్తంగా ఎన్నో మార్పులు వస్తూ ఉంటాయి. మరి ఏ ఏ రాశుల వారికి ఏ విధమైనటువంటి మార్పులు రాబోతున్నాయో ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని అయితే చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. 2000 ఎలాంటి ప్రభావం చూపుతుందో తెలుసుకుందాం. గ్రహాల మార్పు ఆధారంగా 2024 సంవత్సరం చాలా ప్రత్యేకమైనది. ముఖ్యంగా ఒకవైపు శని 2024 సంవత్సరంలో ఎటువంటి మార్పులు చేయడు. అయితే బృహస్పతి మేలో మేషం నుంచి వృషభ రాశికి వెళ్తుంది. శని ప్రస్తుతం కుంభరాశిలో ఉన్నాడు మరియు రాబోయే సంవత్సరం కూడా కుంభరాశిలోనే కూడా ఉంటాడు. ఇలా ప్రస్తుతం శని ప్రత్యక్షంగా సంచరిస్తూ ఉంది. ముఖ్యంగా 2024 మే 16వ తేదీన మధ్యాహ్నం సరిగ్గా 1:20 బృహస్పతి వృషభ రాశిలోనికి ప్రవేశిస్తాడు. బృహస్పతి యొక్క ఆశీర్వాదం కారణంగా ఈ రాశి ప్రజలు ప్రేమ, వివాహము, డబ్బు, సహనము, విధేయత మరియు వంటి ప్రభావాలు చూపుతారు. 2024లో శని గురు గ్రహాల యొక్క కలయిక ఏ రాశుల వారికి అదృష్టాన్ని తీసుకురాబోతుందో ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. వీడియోనైతే చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మొట్టమొదటి రాశి వృషభ రాశి వారు. వృషభ రాశి వారికి యొక్క సమయం చాలా అద్భుతంగా ఉంటుంది. ఎందుకనంటే బృహస్పతి మీ యొక్క రాశిలోనే ప్రయాణం చేస్తుంది. చేయని పని ఇప్పుడు ప్రారంభమవుతుంది. కొత్త వ్యాపారాలు, కొత్త ఆదాయ వనరులు అందుబాటులోనికి వస్తాయి. మీ సంబంధాలు బాగుంటాయి. సంబంధాల ప్రయత్నాలన్నీ కూడా మీకు ఫలిస్తాయి. మీ జీవితం ఎంతో అద్భుతంగా సాగబోతూ ఉంది. వృషభ రాశి వారికి అద్భుతమైనటువంటి కాలంగా జ్యోతిష్య నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈ యొక్క రాశి వారికి బృహస్పతి 12 ఇంట్లో ఉండటం వలన ఖర్చులు అధికమయ్యే అవకాశం ఉన్నప్పటికీ కూడా నైతిక మరియు ధర్మబద్ధమైన చర్యల పట్ల మీ నిబద్ధత స్థిరంగా ఉంటుంది. బృహస్పతి మీ రాశిలోకి మే 1 మారుతుంది. బహుశా ఈ ఆందోళనలో కొన్నింటిని తగ్గిస్తుంది. మీరు ఆరోగ్యంపై దృష్టి పెట్టాల్సి ఉంటుంది. ప్రయోజనకరమైనటువంటి శని మీ పదవి ఇంట్లో సంచారం చేస్తూ ఉన్నాడు. సద్దకర ప్రయత్నాలన్నింటినీ కూడా మీకు ప్రోత్సహిస్తూ ఉంటాడు. మీ అంకిత భావం సానుకూల ఫలితాలను ఇస్తుంది. ముఖ్యంగా అదృష్టం, కర్మల పరస్పరం చర్య మీ కెరీర్ పురోగతి తెస్తుంది. వృత్తిపరమైన ప్రయాణం పురోగతిని చూసే అవకాశం ఎంతో కనిపిస్తూ ఉంది. మీకు అద్భుతమైనటువంటి అవకాశాలు ఉన్నాయి. మీ కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. మీరు చేసుకున్న ప్రతి పని కూడా ఊహకందనటువంటి అవకాశాలను ఇస్తూ ఉంటుంది. మీకు అద్భుతమైనటువంటి అవకాశాలు ఉండబోతున్నాయని జ్యోతిష నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. మీ యొక్క ప్రియమైన వారితో అంకిత భావంతో ముందుకు వెళ్తారు. మీ సంబంధ బాంధవ్యాలు బలపడతాయి. మీరు ఏ పని చేసినా ఆ పనిలో మీకు నిబద్ధత ముందుకు వెళ్తారు. మీకు మంచి ప్రాముఖ్యత ముందుకు వెళ్ళబోతూ ఉన్నారు. వృత్తిపరమైన రంగంలో మీ శ్రద్ధ ఫలించినందున సంతోషకరమైన మరియు ఆశావాద ఫలితాలను మీకు ఇస్తుంది. ముఖ్యంగా మీకు అద్భుతంగా మార్చ్, ఏప్రిల్, డిసెంబర్లలో 2024 ప్రోత్సాహకరమైన పురోగతి అవకాశాలు ఉన్నాయి. విద్యార్థులు విద్యాపరమైనటువంటి అడ్డంకులన్నీ కూడా ఉన్నప్పటికీ అవన్నీ కూడా తొలగిపోయి అద్భుతమైనటువంటి అవకాశాలను మీకు ఇస్తూ ఉంటుంది. ఎన్నో లాభాలను మీకు రాబోతూ ఉన్నాయి. కుటుంబ జీవితం కూడా ఎంతో అద్భుతంగా ఉంటుంది. మీ యొక్క జీవితం మీకంటూ ఒక గుర్తింపును తీసుకురాబోతూ ఉంది. ఎప్పటి నుంచో రాదు పోదు అనుకున్నటువంటి ఆస్తి మీకు చేతికి అందడం అనేది జరుగుతుంది. 2024 సంవత్సరం యొక్క గ్రహాల యొక్క కలయిక అనేది మీ జీవితాన్ని మార్చిపోతూ ఉంది. 2024లో అద్భుతమైనటువంటి ప్రయోజనాలు పొందబోతున్న తర్వాత రాశి సింహరాశి వారు. ఈ రాశి వారికి గురుగ్రహం మార్పు చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. కెరీర్ పరంగా ఈ యొక్క మీకు అనుకూలంగా ఉంటుంది. బృహస్పతి మీ కెరీర్లో లాభదాయకమైన అవకాశాలు ఇస్తుంది. ఈ యొక్క సమయంలో మీరు నేర్చుకున్నది ఇప్పుడు మీకోసం గేమ్ చేంజర్గా నిరూపించబడుతుంది. మీరు ప్రతి వైపు అడుగు వేస్తారు. మీ అవకాశాలు మీకు ఊహకందనటువంటి అవకాశాలను ఇవ్వబోతూ ఉంది. కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకోబోతూ ఉన్నారు. మీకంటూ ఒక సొంత గుర్తింపు ఏర్పడబోతూ ఉంది. ముఖ్యంగా ఈ రాశి వారికి అనుకూలమైన ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నాడు బృహస్పతి. శని సంవత్సరం పొడవునా కూడా మీకు ఏడు ఇంట్లోనే ప్రయాణం చేస్తాడు. మీ వైవాహిక జీవితాన్ని ఎంతో అద్భుతంగా బలపరుస్తుంది. మీ భాగస్వామి పాత్రలో కూడా సానుకూల పరివర్తనలు కూడా దోహదం చేస్తుంది. దృఢ సంకల్పంతో ముందుకు వెళ్తారు. దృఢమైనటువంటి వ్యక్తులుగా తీర్చిదిద్దుకుంటారు. వ్యాపారంలో కూడా ముందడుగు వేయబోతూ ఉన్నారు. సుదీర్ఘమైనటువంటి కాలాన్ని మీరు నిరూపించుకోబోతూ ఉన్నారు. ప్రయాణం పట్ల కూడా ఆసక్తిని చూపుతారు. ప్రారంభమైనటువంటి ప్రతి పని కూడా మీకు అంకితభావంతో ముందుకు వెళ్తుంది. ముఖ్యంగా బృహస్పతి 9 ఇంట్లో ఒక స్థానాన్ని నిరూపించుకోబడుతూ ఉన్నాడు. ఒక నిర్ణయాత్మక ప్రక్రియలతో విలువైన సహాయాన్ని అందిస్తారు. మతపరమైన మరియు ఆధ్యాత్మిక సాధనల పట్ల మీ మెగ్గు మెరుగుపరుస్తుంది. మరియు గృహ ఆధారిత కార్యక్రమాలు కూడా సంబంధించి మీకు అద్భుతంగా ఉంటుంది. మీకంటూ ఒక గుర్తింపు ఏర్పడిపోతూ ఉంది. ముఖ్యంగా ఈ రాశి వారికి ఇది అద్భుతంగా ఉంటుంది. కుటుంబ జీవితం, వృత్తిపరమైన ప్రయత్నాలు పరస్పరం చర్య మెరుగుపరుస్తుంది. ఎంతో అద్భుతమైనటువంటి అవకాశాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ రాశి వారికి అనేక రంగాలలో మీ సవాళ్లతో కూడినటువంటి జీవితాన్ని మీరు పొందబోతూ ఉన్నారు. ముఖ్యంగా ఈ రాశి వారికి యొక్క బృహస్పతి శని గ్రహాల యొక్క కలయిక మీ కలలు నెరవేర్చుకునే సమయం ఆసన్నమైంది. నిజమైనటువంటి వ్యక్తులు ఎవరో మీరు తెలుసుకుంటారు. ఎప్పటి నుంచో మిమ్మల్ని కాలదనుకున్న వ్యక్తులు మీ కాళ్ళ దగ్గరికి రాబోతూ ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా స్వభావరీత్యా తీవ్రమైన గ్రహాల ప్రభావం మీ శ్రేయస్సుపై ప్రభావం చూపుతుంది. మీకు ఎన్నో ఎన్నో అనుకూలమైనటువంటి మార్పులు మీకు రాబోతూ ఉన్నాయి. మీకంటూ ఒక గుర్తింపు రాబోతుంది. వైవాహిక జీవితం కూడా ఎంతో అద్భుతంగా ఉంటుంది. అంకిత భావంతో ముందుకు వెళ్తారు. మీ బాధ్యతలన్నింటినీ కూడా ఏ ఒడిదుడుకులు లేకుండా నెరవేర్చుకుంటారు. శని మరియు 12 ఇంట్లో రాహు ఉండటం వల్ల ఆరోగ్యం పరంగా కొంచెం జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ఈ రాశి వారికి మాత్రం అద్భుతమైనటువంటి కాలంగా జ్యోతిష నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. అదృష్టం పట్టబోతున్నటువంటి తర్వాత రాశి వారు కుంభరాశి వారు. కుంభరాశి వారికి కూడా ఎంతో అద్భుతంగా ఉంటుంది. శని మీకు లాభదాయకమైన అవకాశాలు ఇస్తుంది. అందువల్ల ఈ రాశి చెందిన వ్యక్తులు ఈ కాలంలో మీకు మంచి లాభాలను అందిస్తారు. బృహస్పతి మరియు శని మీ జీవితంలో అదృష్టాన్ని మరియు విజయాన్ని తెచ్చే అవకాశాలు ఎంతో పుష్పటంగా కనిపిస్తూ ఉన్నాయి. ఈ కుంభరాశి వారికి ఇది ఒక అద్భుతమైనటువంటి కాలంగా పండితులు తెలియజేస్తూ ఉన్నారు. కుంభరాశి వారికి మీ మీ ముఖ్యమైన వాగ్దానాన్ని కలిగి సూచిస్తూ ఉన్నారు. మీ రాశికి అధిపతైన శని సంవత్సరం పొడవునా కూడా మీ సొంత రాశిలోనే సంచారం చేస్తూ ఉంటాడు. జీవితంలో అంకితభావంతో ముందుకు వెళ్తారు. శ్రద్ధతో ముందుకు ప్రతి విషయంలోనూ కూడా ముందుకు దూసుకుపోబోతూ ఉన్నారు. అధిక ఆదాయాన్ని సంపాదించుకుంటారు. వైవాహిక జీవితం అనుకూలంగా ఉంటుంది. మెరుగైన అదృష్టంతో ముందుకు వెళ్తారు. వ్యాపార కార్యక్రమంలో వృద్ధి మరియు అనుకూలమైన ఫలితాలు పొందుతారు. ముఖ్యంగా మే 1 తర్వాత బృహస్పతి మీ 4 ఇంటికి సంచారం చేస్తారు. సామరస్యపూర్వకమైన కుటుంబ బంధాలు ప్రోత్సహిస్తారు. మీకు సూర్యుడు మరియు అంగారకుడి ప్రభావం వల్ల మీ కుటుంబ జీవితం కూడా అద్భుతంగా ఉంటుంది. కెరీర్లో గణనీయమైన విజయాన్ని సిద్ధంగా ఉండండి. శని ప్రభావంతో మార్గనిర్దేశం చేయబడుతుంది. ఇది మీ ఉద్యోగ మరియు వ్యాపార ప్రయత్నాల్లో విజయాలకు దారితీస్తుంది. విద్యార్థులు కూడా మొదట్లో ఏకాగ్రత ఇబ్బంది పడుతున్నప్పటికీ కూడా మధ్యలో పరీక్షకు విజయం సాధిస్తారు. వివేకవంతమైన వ్యయ నిర్వహణ చేస్తారు. కుటుంబ జీవితం అనుకూలంగా ఉంటుంది. కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకోబోతూ ఉన్నారు. అదేవిధంగా 2024 సంవత్సరంలో అదృష్టం పట్టబోతున్న తర్వాత రాశివారు తులారాశివారు. ఈ యొక్క తులారాశి వారికి కూడా ఇది అద్భుతమైనటువంటి కాలం. ఈ ఏడాది పొడవునా శ్రద్ధ, నైపుణ్యం మరియు సమగ్రతను కలిగి ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రారంభం నుంచి కూడా శని మీ 5వ ఇంట్లో నివాసం ఉంటాడు. మొత్తం వ్యవధిలో మీ 7వ మరియు 11వ మరియు 2వ గృహాలపై తన ప్రభావం చూపుతుంది. మీ ప్రయత్నాలు ఎంత అంకితభావంతో నిజాయితీగా ఉంటే మీ సంబంధాలంత ఆర్థిక విషయాలు దృఢంగా ఉంటాయి. దైవిక గురువైన బృహస్పతి కూడా 7వ ఇంట్లో ఉంటాడు. మొదటి మరియు 3వ మరియు 11వ గృహాలపై తన ప్రభావాన్ని చూపుతాడు. శ్రేయస్సు మెరుగుపడుతుంది. వ్యాపారం మరియు అంకితభావంతో ముందుకు వెళ్తారు. ఆదాయ మార్గాలు అద్భుతంగా ఉంటాయి. మీకంటూ ఒక గుర్తింపు ఏర్పడబోతూ ఉంది. ఈ వ్యక్తుల ప్రేమ విషయాలకు అనుకూలంగా ఉంటుంది. రెండో ఇంట్లో శుక్రుడు మరియు బుధుడు ఉండటం వలన అనర్గళమైన ప్రసంగం సాధ్యమవుతుంది. మీ ప్రియమైన వారికి మరియు ఇతరులకు మిమ్మల్ని మీరు ప్రేమించడము విజయాన్ని సులభవంతం చేస్తుంది. మధ్య సంవత్సర వ్యవధిలో కొన్ని సవాళ్ళు ఉండవచ్చు.
బృహస్పతి మరియు శని ధన్యవాదాలు మీకు ఉద్యోగపరంగా కూడా కొత్త అవకాశాలను ఇస్తుంది. వృత్తిలో అద్భుతమైన అవకాశాలు మీరు నెరవేర్చుకోబోతూ ఉన్నారు. మీకంటూ ఒక గుర్తింపు ఏర్పరచుకోబోతూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.